Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం చిలకడ దుంపలతో ఒక స్నాక్ అండ్ హాట్ ఐటెం చేసుకుందాం. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చిలకడ దుంపలను పైన ఉన్న చెక్కు తీసుకుని వాటర్లో వేసి శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత వాటిని ఎంత సన్నగా కట్ చేసుకుంటే అవి అంత క్రిస్పీగా ఫ్రై అవుతాయి.
వాటిని
అలా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి సిమ్లో పెట్టుకుని ప్యాన్ పెట్టుకోవాలి. దానిలో చిలకడ దుంప ముక్కలను విడివిడిగా పెట్టుకోవాలి. అన్ని ముక్కలను అలా పెట్టుకున్నాక మూత పెట్టి 2 నిమిషాలు మగ్గించాలి. తర్వాత మూత తీసి మరొక వైపు కూడా తిప్పుకొని మూత పెట్టి మరో 2 నిమిషాలను మగ్గించాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకొని 2 స్పూన్లు ఆయిల్, కొంచెం పసుపు, అలాగే తగినంత సాల్ట్, సరిపడా కారం వేసుకోవాలి. అలాగే కొంచెం పెప్పర్ కూడా వేసుకోవాలి. వేసుకుని అన్నింటినీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే, టేస్టీగా చిలకడ దుంపలతో తీయగా కారంగా స్నాక్స్ రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. Thank you.